Saahas media news కి స్వాగతం. వాసవి జాగృతి ఇంటర్నేషనల్ సంస్థ ఆధ్వర్యంలో నేడు ప్రభాత్ ఫార్మసీ కళాశాలలో మానసిక వికాసం అనే కార్యక్రమాన్ని విద్యార్థుల మరియు పట్టణ గ్రామీణ ప్రాంత ప్రజల మానసిక వికాసానికి సలహాలు సూచన చేసిన తిరువేది వేణుగోపాల్ సారథ్యంలో ప్రభా ఫార్మసీ కళాశాల యాజమాన్యం సహకారంతో మానసిక స్థైర్యాన్ని పెంపొందించుకునే ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని అవగాహన సదస్సులో క్లుప్తంగా వివరించారు. ఈ సందర్భంగా తెలివిది వేణుగోపాల్ మాట్లాడారు. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూసి భయభ్రాంతులకు గురై అఘాయిత్యాలకు పాల్పడే వారికి మనోధైర్యం కలిగించే పలు సూత్రాల్ని వివరించారు. ఇలాంటి అవగాహన సదస్సులు విద్యార్థులకు ఎంతో అవసరమన్నారు. ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రభాత్ ఫార్మసీ కళాశాల యాజమాన్యానికి, అధ్యాపక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
పేరు తీసుకురావాలి, ఇన్స్టిట్యూషన్ మంచి పేరు తీసుకురావాలి, నా గోల్ ఇది, నా విజన్ ఇది, నేను ఇది సాధించాలి అని చెప్పని ఎప్పటికప్పుడు రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. ఎందుకంటే సెరిటోనిన్ ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే రైట్ బ్రెయిన్ యాక్టివ్ లేకుండా లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివ్ చేసుకున్నాం అనుకోండి, నీలో కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే కార్టిజాల్ రిలీజ్ అయిందో right brain left brain damage. Left brain ఎప్పుడు నెగిటివ్ ఇండికేషన్స్, లెఫ్ట్ బ్రెయిన్ ఎప్పుడు నెగిటివే. చీ నా బతికింతే, నాకు ఇంగ్లీష్ రావట్లేదు, నా కమ్యూనికేషన్ లేదు, నా వల్ల కావట్లేదు, ఎవరు నేను నా వల్ల కావట్లేదు, అమ్మ నాన్నకి ఏమైనా ఏడిపిద్దామా, అమ్మాయిలు ఏమైనా కామె. ఇప్పటి వరకు నేను నలభై ఐదు మంది పిల్లల్ని చావు చచ్చిపోదామని డిసైడ్ అయిన బతికించాను నా కౌన్సిలింగ్ ద్వారా. నలభై ఐదు మంది పిల్లలు బతికించాను. వాళ్ళు సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నారు. సూసైడ్ చేసుకుందాం అన్నటువంటి ఒక డెసిషన్ ఎందుకమ్మా మీరు చేసుకుంటారంటే పెద్ద పెద్ద కారణాలు ఏమి లేవు, చాలా చిన్న చిన్న కారణాల వల్ల చాలా పెద్ద పెద్ద డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఎస్ are right? అటువంటి పిల్లల్ని నలభై ఐదు మంది పిల్లల్ని కేవలం నా కౌన్సిలింగ్ ద్వారా మార్చి వాళ్ళకు ఎంత చక్కగా బతికించామంటే ఇవాళ వాళ్ళు ఏమంటారు తెలుసా, ఇది ఏడెనిమిది సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ప్రాసెస్ లో ఇద్దరు కూడా ఆల్రెడీ గెలిచారు. ఇంకో మార్గం లేదు అనుకున్న వాళ్ళు వాళ్ళు బతుకుతూ ఇవాళ పది మందిని బతికించే స్థాయికి వచ్చేసారు. వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా సార్, సెవెంటీస్ ఎయిటీస్ అంటూ ఒక ప్రమోషన్ వచ్చే దశ వస్తుంది కదా, ప్రమోషన్ మీద వెళ్ళిపోయింది. ఆ రోజున కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా బతకడానికే ట్రై చేస్తాం తప్ప చావటానికి మాత్రం జీవితంలో ట్రై చేయమని చెప్పని చాలా అద్భుతమైనటువంటి పాజిటివ్ యాటిట్యూడ్. అందుగురించి జీవితంలో ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో నెగిటివ్ అనేది పొరపాటు కూడా రాకుండా ఉండాలి అంటే ఎప్పుడు పాజిటివ్ ఆలోచించాలంటే సెరిటోనిన్ ఒక హార్మోన్ రిలీజ్ అవ్వాలి. సెరిటోనిన్ హార్మోన్ రిలీజ్ అయ్యి రైట్ బ్రెయిన్ తో నిర్ణయాలు తీసుకోవాలి. మీకు ఏదైనా క్రూషియల్ నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అంటూ వచ్చినప్పుడు రైట్ బ్రెయిన్ తో తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. రైట్ బ్రెయిన్ తో తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం గెలిపే ఉంటుంది. లెఫ్ట్ బ్రెయిన్ తో తీసుకున్న ప్రతి నిర్ణయం తాత్కాలికంగా గెలవచ్చాము కానీ ఫైనల్ గా పర్మనెంట్ గా వచ్చేసరికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గెలుపు అయితే ఉండదు. అందుగురించి రైట్ బ్రెయిన్ తో నిర్ణయం తీసుకోవాలని చెప్పాలంటే దానికి సెరిటోనిన్ ఒక హార్మోన్ రిలీజ్ అవ్వాలి. సెరిటోనిన్ హార్మోన్ రిలీజ్ అవ్వాలంటే దానికి ఎటువంటి డ్రగ్స్ కానీ, మెడిసిన్స్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, టాబ్లెట్స్ ఏమి ఉండవు. దానికి జస్ట్ లైక్ ఏంటంటే స్మైల్. దానికి ఏం స్మైల్, చిరునవ్వుతో ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఈ సృష్టి మొత్తంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో నవ్వే అదృష్టం, నవ్వించే అదృష్టం కేవలం మన మనిషికి మాత్రం తప్ప ప్రపంచంలో ఇంకా దేనికి లేదు ఫ్రెండ్స్. అందుకే ఎప్పుడు చక్కగా నవ్వుతూ ఉండాలి. చిరునవ్వులు ఇంగ్లీష్లో అంటారు, అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? స్మైల్ స్పెల్లింగ్ ఏంటి? ఎస్ఎంఐ. కంగ్రాచులేషన్స్ నాన్న, ఫైవ్ హండ్రెడ్ సెమినార్లో ఇప్పుడు కరెక్ట్గా చెప్పారు నాన్న మీరు. ఇంత కరెక్ట్గా ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేదు అమ్మా, చాలా కరెక్ట్గా చెప్పారు. స్మైల్లో ఎస్ తీసేస్తే, స్మైల్లో ఎస్ తీసేస్తే మైల్ ఉంది. అంటే మనం దూరాన్ని దేంట్లో కొలుస్తాం? Miles or kilometres. Yes or right? దూరాన్ని మనం ఎక్కడ కొలుస్తాం? మైల్స్ లో కానీ కిలోమీటర్స్ కానీ. అదే స్మైల్లో మైల్ ఉంది, స్మైల్లో మైల్ ఉంది, స్మైల్లో మైల్ ఉండడం అంటే కొన్ని వందల వేల మైళ్ళ దూరంలో నేను ఇద్దరు వ్యక్తుల దగ్గర చేసే శక్తి కేవలం ఒక స్మైల్కి మాత్రమే ఉంది తప్ప. అందుకే ఎప్పుడు చక్కగా అంతే అంతే. ఇంకా అందుగురించే నా అబ్జర్వేషన్, నా పన్నెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ లో ఇప్పుడు ఇలా ఉంటారు కొంతమంది, వాళ్ళ జీవితంలో నవ్వు అనేది ఉండదు, ఉండదు. ఎప్పుడు కోపంగా అని పెట్టుకుని ఇలాగే కూర్చొని చూస్తుంటారు. జీవితంలో నవ్వు అనేది ఒకటి ఉండదు. యాక్చువల్గా మార్నింగ్ సెక్షన్ సార్ చెప్పినప్పుడు నేను క్వార్టర్ టెన్ కల్లా వచ్చేసాను. టెన్ కల్లా వచ్చినప్పుడు మీరు అందరూ ఇలా వస్తున్నారు. సార్ చెప్పారు, సార్ వేణే సార్ వాళ్ళు మీరు క్లాస్ చేయాలని చెప్పని అంటుంటే ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. ఎంత అద్భుతంగా వస్తున్నారంటే అమ్మో ఇటువంటి వాళ్ళకనే నేను వాళ్ళు క్లాస్ చేయాలనుకున్నాను. ఒక్కొక్కళ్ళు వస్తున్నారే ఏంట్రా అలాగే నాకు అన్నీ తెలుసు బాగా ఏంటే నాకు ఎన్నిసార్లు చెప్తాను, నాకు కింద నాకు చెప్పావుగా, నా బుర్ర తినేస్తున్నావు ఆగు. ఏంటే అసలు మొహం ఇంకా చూ చెప్పాలి. ఇంకేమవుతుంది? స్మోక్, బాబా స్మోక్ వస్తుంది, సూపర్ పొగ వస్తుంది, ఇంకా బ్లాక్ అయిపోద్ది, ఇంకా పక్కదానికి కాల్చేస్తుంది, ఇంకా బూడిద అయిపోద్ది. ఒక కొత్త ఆన్సర్ ఇప్పుడు ఎవరు చెప్పాలి, ఆ యాష్ బూడిద వచ్చేస్తుంది, సూపర్ అన్న. అంతే. ఇప్పుడు నాకు అర్థమైందంటే కానీ సాయంత్రం వెళ్ళి ఎవరు గొప్ప తగిలించేయడం, ఏం జరిగిందో చూద్దామని చెప్పాను. నేనే చెప్తాను, ఎందుకంటే నన్ను లోనే చెప్తాను, ఎందుకంటే సార్ మీరే చెప్పారండి అని చెప్పాను. కింద స్టార్ట్ అయిన తర్వాత వెలుగుతున్నటువంటి అగ్గిపుల్ల కింద పడేటంటే కింద పడిపోయినట్టు అగ్గిపుల్ల చాలా హ్యాపీగా డ్యాన్స్ చేస్తాడు. ఏం డ్యాన్స్ చేస్తాడు అంటే నేను ఇల్లు తగలబెట్టా, నేను ఇల్లు తగలబెట్టా, నేను ఇల్లు తగ-. కానీ ముందు అగ్గిపుల్ల తెలుసుకోవాల్సింది ఏంటంటే
పార్నపల్లె గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి విద్యా సంస్థలు పల్లె వాతావరణంలో స్వచ్ఛమైనటువంటి గాలుల మధ్య ఉన్నతమైనటువంటి విలువలతో ఏర్పాటు చేసినటువంటి ఈ ఈ విద్యా సంస్థల్లోని విద్యార్థులు అలాంటి ఉన్నతమైనటువంటి భావాలు కలగాలని, అలాంటి భావాలతోటే బయటికి వెళ్ళాలనే సదుద్దేశంతో గొప్ప మోటివేటర్ అయినటువంటి తిరువిధి వేణుగోపాల్ గారిని సంప్రదించి వారి అనుమతితో అమూల్యమైనటువంటి వారి ఉపన్యాసాన్ని మా పిల్లలకు అందించి, మా పిల్లల్లో మోటివేషన్ను నింపి, వాళ్ళలో సద్గుణాలను నింపి, సో ఒక స్వచ్ఛమైనటువంటి మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వాళ్ళు చేరాలనే భావనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఎంతో విజయవంతంగా పూర్తయింది. అలాగే దీనికి సహకరించినటువంటి వైశ్య వాసవి జాగృతి ఇంటర్నేషనల్ సంస్థకు, వారి సభ్యులకు అందరికీ మరొకసారి నమస్కరిస్తూ, ఈ అవకాశాన్ని మాకిచ్చినటువంటి మా పిల్లలకు ఇంతటి అదృష్టాన్ని అందించినటువంటి వేణుగోపాల్ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మన నంద్యాల పట్టణంలో మళ్ళీ మళ్ళీ మేము నిర్వహించుకోవాలని, కేవలం విద్యార్థులకే కాకుండా దంపతుల మధ్య సంసారంలో ఉండేటువంటి స్పర్ధలకు విడిపోకుండా వారిని ఒక సన్మార్గంలో ఉంచడానికి, కుటుంబం యావత్తు ఒక చక్కనైనటువంటి రుజుమార్గంలో ప్రయాణం చేయడానికి వారిచ్చేటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఉపన్యాసాలు ఎంద ఎన్నెన్నో కుటుంబాలను సర్ రుజుమార్గంలో ఉంచాయి. ఇందుకు ఇలాంటి కార్యక్రమాలు నంద్యాల పట్టణంలో మరిన్ని ఏర్పాటు చేసేందుకు వాసవి జాగృతి ఇంటర్నేషనల్ సంస్థను రిక్వెస్ట్ చేసుకుంటూ మరిన్ని కార్యక్రమాలు జరపాలని కోరుకుంటూ, నంద్యాల పట్టణ ప్రజలకు ఈ అవకాశాన్ని అందించేందుకు మా వంతు సహకారం మేము అందిస్తామని సెలవు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై వాసవి. ఈరోజు ప్రభాత్ కాలేజీలో ఫార్మసీ చదువుతున్నటువంటి విద్యార్థులకి, మూడు వందల మంది విద్యార్థులకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు విజేత అనే వ్యక్తిత్వ వికాస శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో భాగంగా డెసిషన్ మేకింగ్, నిర్ణయాలు ఏ విధంగా తీసుకోవాలి, పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ గురించి, అదేవిధంగా స్టూడెంట్ టు టీచర్ ఉన్నటువంటి రిలేషన్ గురించి, ఈ వయసులో ఏర్పడుతున్నటువంటి ఆకర్షణల గురించి, అట్ the same time ఒక లక్ష్యాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి, ఆ అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఏ విధంగా చేరుకోవాలి, టైం యొక్క ప్రాముఖ్యత, భారతదేశం యొక్క గొప్పతనం, అన్నింటిని మించి తల్లిదండ్రుల యొక్క పాత్ర, ఈ స్టూడెంట్స్ యొక్క సక్సెస్లో తల్లిదండ్రుల పాత్ర ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ త్యాగాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి, ఫైనల్గా స్టూడెంట్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ, వారి యొక్క బాధ్యత అనేది ఏ విధంగా ఉంటుందనే సెషన్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నిర్విరామంగా ఆరు గంటల పాటు నిర్వహించడం జరిగింది. మరి ఈ శిక్షణా కార్యక్రమానికి వాసవి జాగృతి ఇంటర్నేషనల్ తరఫున ఇక్కడ ఉన్నటువంటి నవనంది క్లబ్బు, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు నూనెపల్లి క్లబ్ వాళ్ళు సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యం యొక్క సపోర్ట్తో చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. మూడు వందల మంది విద్యార్థులు చాలా మంచి సపోర్ట్ అందించారు. అన్ని గంటల పాటు సెషన్ ఓపికగా విని వారి యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తెలుసు తెలియజేశారు. ఇంత మంచి చక్కటి అవకాశం కల్పించినటువంటి కాలేజీ యాజమాన్యానికి మీడియా తరఫున అండ్ మీడియా సమక్షంలో మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్న నా పేరు Tirividi Venugopal, psychologist, trainer and motivator, Vasavi Jagruthi International founder president. Thank you very much. నమస్తే.